పెందుర్తిలో వాడి వేడిగా మండల సర్వసభ్య సమావేశం. పెందుర్తి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఆదివారం ఉదయం మండల ఎంపీపీ మధపాడ నాగమణి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సమావేశానికి మండలంలో గల ప్రజా ప్రతినిధులు పాల్గొని గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధిపై అధికారులను నిలదీశారు. నీటి పారుదల, ఇరిగేషన్, జాతీయ ఉపాధి హామీ పథకం సమగ్రంగా నడిపించి గ్రామీణ ప్రాంతంలో ఉన్న కూలీలకు ఉపాధి కల్పించాలని, వారి రోజువారీ వేతనం పెంచాలని గొరిపల్లి సర్పంచ్ గొరపల్లి శ్రీనివాసరావు డిమాండ్ చేసి అధికారులను నిలదీశారు. పెదగాడి ఎంపీటీసీ నందవరపు అప్పలరాజు మాట్లాడుతూ చింతగట్ల, నందవానిపాలెం, ఉప్పిలివానిపాలెం గ్రామాల్లో 104 వాహనం రాకపోక నిలిపివేయడంతో 60 సంవత్సరాలు దాటిన వృద్ధులు మందుల కోసం అనేక ఇబ్బందులు పడుతున్నారని అధికారులకు గుర్తు చేశారు. అలాగే 17 మంది హౌసింగ్ స్కీమ్ లబ్ధిదారులకు అధికారులు సరియైన నిర్ణయం తీసుకుని వారికి సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న బిల్లును వెంటనే విడుదల చేయాలని కోరారు. అలాగే పలు గ్రామాల్లో బీటీ రోడ్లు వేయాలని ఆర్ఎండ్బీ అధికారులను కోరారు. పలు అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులు దృష్టి సారించే విధంగా ఎంపీడీఓ, ఎంపీపీలు చొరవ చూపాలని సర్పంచ్లు, ఎంపీటీసీలు కోరారు.
మన పంచాయతీ సర్పంచ్ గారు, అమ్మ సెక్రటరీస్ అందరికీ మనం చెప్పాను, ఎంతో కొంత ముందు డివైడ్ చేసి ముందు వాళ్ళకి ఏది కట్టండి, లేదనుకుంటే వాళ్ళు స్ట్రీట్ లైట్స్ అని ఇవన్నీ ఏదో కట్ చేస్తారు ఏదో అంటున్నారు. ఉన్న అమౌంట్లో ఎంతో కొంత ఇగో మీకు కట్టాం, ఇప్పుడు 30 లక్షలు ఉంది, లక్ష లక్షన్నర కట్టండి. కొన్ని పంచాయతీలు అయితే 50 లక్షలు కూడా ఉన్నాయి బకాయి. ఏఈలు అయ్యా, ఏఈ గారు ముగ్గురు కూడా మీరు కూడా పంచాయతీలు కట్టిన దానికి అడ్జస్ట్మెంట్ కొంత కాలేదు, కాలైనట్టుగా మా వాళ్ళు ప్రూఫ్స్ ఇస్తారు. అది అడ్జస్ట్ అయినట్టుగా మాకు పంచాయతీలకి ఇస్తే అంటే అది ఇంకా పెండింగ్ కిందే చూపిస్తుందట. మీరేమో కట్టిన తాలూకు రిసీట్లు.
మా దగ్గర ఏవో గారి అకౌంట్స్ ఆఫీసర్ అకౌంట్లో కేవలం 3,000 రూపాయలు మాత్రమే సస్పెండ్ అకౌంట్లో ఉంది. ఎవరైనా పేమెంట్ చేస్తున్న యెడల దయచేసి ట్రాన్సాక్షన్ నెంబర్ అడిగాము, మరి ఇస్తే కనుక డెఫినెట్లీ మీకు అవి మేము ట్రాన్సాక్షన్స్ ఐడియాస్ కూడా మీకు ఇస్తాం. Thank you అన్న.
అది మళ్ళీ మారింది.
అది మార్చారు, అది
మరి మీరు ఎందుకు మార్చినారంటే పంపించాలి కదా.
నేను కాదు, అంటే ఇంకోటి కావాలంటున్నారు మీరు.
సరే, ఇది సమ్మర్ కాబట్టి ఏ విలేజ్ లో ఎటువంటి వాటర్ ప్రాబ్లమ్స్ లేకుండా చూసుకోండి. ఎక్కడైనా ఎవరైనా సభ్యులు ఏదైనా చెప్తే అక్కడ ఉన్న ఇష్యూని సాల్వ్ చేయడానికి, రెక్టిఫై చేయడానికి ముందుకు.
షూర్ మేడం, నేను అందరికీ నా పర్సనల్ నెంబరు, డిపార్ట్మెంట్ నెంబరు రెండిట్లో అవైలబుల్గా ఉన్నాను. ఎవరు ఎప్పుడు కాల్ చేసినా నేను కాల్ బ్యాక్ కూడా చేస్తున్నాను.
క్లియర్గా గవర్నమెంట్ జీవోని కూడా ఆయన అవాయిడ్ చేస్తున్నాడు. మరి
అంటే ఇప్పుడు మండలం నుంచి రెవెన్యూ, రెవెన్యూ నుంచి మండలం మీద తోసుకుంటున్నారు. మధ్యలో ఉన్న ఎవరైతే ఉన్నారో అతనికి సమస్య క్లియర్ అవ్వాలి కదా.
అంటే అక్కడ ఏంటంటే
సార్ ఇది ఏం చేస్తారు తెలియదు.
ఇల్లు ఉంటే పంచాయత్ సెక్రటరీ ఇవ్వగలరు.
అవును
ఇల్లు లేని ఖాళీ ప్లేస్ అంటే అది టైటిల్ హక్కు ఎవరిదని తెలియడం లేదు.
దానికోసం ఉద్యోగం ఊరుకోవాలి సార్. ఏమైనా అసలు ఎవరు సంతకం పెట్టలేదు, ఎవరు సంతకం పెట్టట్లేదు, సెక్రటరీ
దానికి ఏంటంటే
సార్ అలా కాదు సార్, అంటే ఇప్పుడు అది ఆ రెండు
పెట్టట్లేదు, ఆ ఇల్లు కట్టుబడి అవ్వట్లేదు. ఈ లెటర్ ఇస్తే గానీ ఆ ఎలక్ట్రికల్ మీటర్ అంటాడు, ఆ మీటర్ బట్టి మాకు తెలియదు.
అలాంటప్పుడు ఏంటంటే విఆర్ఓ కానీ పంచాయత్ సెక్రటరీ కానీ ఒక ఎఫిడవిట్ తీసుకొని సర్టిఫికేట్ కరెంట్ మీటర్ పర్పస్ నిమిత్తం ఇవ్వండి.
కొన్ని ఇద్దరు కలిసి పెట్టండి బాబు, ఎవరు సంవత్సరాలు ఇద్దరు పెట్టట్లేదు.
ఇంకా అది తాత్కాలికంగా ఆ తర్వాత ఏదైతే అది అవుద్ది.
ఎండి గారు సచివాలయ సెక్రటరీ విఆర్ఓ మీద ఉంటారు కాబట్టి, సచివాలయ సెక్రటరీ విఆర్ మీద ఉంటారు కాబట్టి అందరూ కలిసి సంతకం పెట్టేవారండి.
ముందు ఎఫిడవిట్ తీసుకొని ఇస్తే కొంత ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఇద్దరు ఉద్యోగం పోవు కదా.
అదే సెక్రటరీ విఆర్ఓ కలిపి ఎఫిడవిట్ తీసుకొని ఇస్తే అది ఆ తర్వాత ఏదో ప్రాబ్లం వచ్చింది అనుకోండి క్యాన్సిల్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
అది పెట్టమని చెప్పండి సార్. అలా పెట్టమంటే ముందు ఆయన పెట్టమని అప్పుడు అడుగుతాడు. అయ్యా ముందు పెట్టండి బాబు అంటే ముందు ఆయన పెట్టి సెక్రటరీ పెట్టమని విఆర్ అంటాడు, విఆర్ పెట్టమంటే సెక్రటరీ విఆర్ పెట్టమని ఆయన అంటాడు.
పేపర్ మీద ఎవరు ముందు పెట్టి ఇద్దరు బాగోదు.
అవును కదా,
ముందు వెనక ఏముంటుంది?
ముందు వెనక
ఏమో తెలియదు
అదే అదే
ఉంటారు, ఇద్దరు పెట్టేస్తారు.
నాకు మాత్రం. అది సమస్య క్లియర్ అవ్వాలండి బాబు, ఇల్లు కట్టుకోలేకపోతున్నారు,
అలాంటి ప్రాబ్లం ఉంటే అలాంటి ప్రాబ్లం ఉంటే ఎఫిడవిట్ తీసుకొని చెయ్యండి.
ఏం చేశారు? ల్యాండ్ కూడా తీసుకొచ్చామండి, అది కూడా తీసుకొచ్చామండి.
అదే అదే ఎఫిడవిట్ తీసుకొని చేస్తే ఆ తర్వాత అదే సైట్కి ఏమైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి క్యాన్సిల్ చేసేవచ్చు.
అవును తీసుకోవాలి, ఎవరు పెట్టి సందుబాటు ఉంటారు.
అదే చెప్తాను మీకు విఆర్ఓ.
ఎండే కట్టాలనేది మండలానిదా రెవెన్యూదా?
రెవెన్యూ
రెవెన్యూదా అడిగితే మండలం అంటున్నారు.
ఇంకా జీవో ఇచ్చండి ఈవాయి గారు
జీవో ఇస్తే వాళ్ళు చూపిస్తారు, మా సంబంధం చెప్తున్నారు.
అదే
ఇప్పుడు సమస్య ఏంటంటే ఎలక్ట్రికల్ మీటర్ అప్లై చేయాలంటే వాడు సెక్రటరీ సంబంధం ఏమంటున్నాడు, ఇది ఈ గ్రామ కంఠ ల్యాండ్ అనేది ఆయన ఇది అని ధృవీకరణ పత్రం కావాలంటున్నాడు. ఆ ధృవీకరణ పత్రం అనేది ఎండిఓ గారు అయితే సచివాలయం సెక్రటరీదా పిఆర్ఓదా?
అంటే ఇల్లు గ్రామ కంఠంలో ఇల్లు ఉండి ఇంటి పన్ను ఉంటే సెక్రటరీ గారు ఇస్తారు.
ఇల్లు కట్టుకుంటారు సార్. ఇల్లు కట్టుకునే ముందు ఎలక్ట్రికల్ మీటర్కి అప్లై చేసుకుంటారు వాళ్ళు ఖాళీ సైట్.
ఖాళీ సైట్
ఖాళీ సైట్కి
దానికి వారు ఏంటంటే ఎలక్ట్రికల్ మీటర్ కావాలంటే ధృవీకరణ పత్రం ఈ ల్యాండ్ ఇది అని ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? ఎండిఓ గారు ఇవ్వాలి.
పిఆర్ఓనే.
లాస్ట్ 2024 వరకు మన వాళ్ళు ఇచ్చేవారు. ఆ తర్వాత ఏంటంటే.